డాక్టర్ కృష్ణమూర్తి ఆధ్వర్యంలో వివేకానంద జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ సభ్యురాలు బి శెట్టి సత్యవతి పాల్గొని వివేకానంద చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ యువత కష్టపడి వివేకానందుని స్ఫూర్తిగా తీసుకుని సమాజ సేవ, దేశ ప్రతిష్టను పెంచేలాగా బాధ్యతలు
స్వామి వివేకానంద జయంతి ఉత్సవాలు వివేకానంద ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు అత్యంత ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి భారతదేశం గర్వించదగ్గ అనేక మంది వ్యక్తులలో మొదటి స్థానంలో ఉండే వ్యక్తి స్వామి వివేకానంద గారు. ఒక వైద్యులుగా సమాజంలో కీలక భూమిక పోషిస్తూనే సమాజానికి మన యొక్క సర్వీసెస్ మరింతగా కూడా తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో డాక్టర్ కృష్ణమూర్తి గారు ప్రముఖ ఈఎన్టీ సర్జన్, ఆయన ఫౌండర్ చైర్మన్గా, doctor Satyavathi gynaecologist, Vivekananda charitable trust సెక్రటరీగా 1999లో వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ స్థాపించడం జరిగింది. విద్య, వైద్యము, భారతీయ సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణ అన్న మూడు అంశాలతో సమాజంలో అనేక కార్యక్రమాలు చేయటం మీకు తెలుసు. గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ నిజంగా ఒక యువతరానికి స్ఫూర్తిగా నిలిచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే పడిలేచిన కెరటం నా ఆదర్శం అన్నారు స్వామి వివేకానంద. ఎందుకంటే పడినా లేచినందుకు, అనేక కష్టాలను ఓర్చి అనేక మంది కుట్రలు పన్నినా కూడా మళ్ళీ కూడా నిలదొక్కుని కష్టాలను భరించి 3648 కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్ర చేసి విజయాన్ని సాధించి ఏదైతే వివేకానంద జయంతిని మనం వారి ధైర్యానికి, వారి యొక్క ఆత్మ సంకల్పానికి ప్రతీకగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు నిలిచారు. మరి శక్తి ఎక్కడో లేదు, all energy is within you అని, బీ ఫియర్లెస్ అని చెప్పి స్వామి సింహ సదృశంగా ప్రతి ఒక్కరిలో కూడా నూతన ఉత్తేజాన్ని ఆ రోజుల్లో అనేక మత ఛాందసాలు, అనేక రకమైన మూఢ విశ్వాసాలు, పరిడవిల్లుతున్న సమయంలో స్వామి వీటన్నిటికీ అతీతంగా ఒక నూతన మార్గాన్ని భారతీయుల్ని చైతన్యవంతం చేయటానికి స్వామి ఒక కొత్త ఒరవడిని ఆయన సృష్టించారు. మరి ఆయన యొక్క స్ఫూర్తి ఈ రోజుకి కూడా మేధావుల్లో ఎంతమందిని అడిగినా ఇంచుమించు 99% మీకు స్ఫూర్తి ఎవరు అంటే వివేకానంద స్వామిని ఈ రోజుకి కూడా మనకి తలుచుకోవటం మనందరికీ కూడా తెలుసు. వివేకానందుని ఆశయాలు, అసలైన ఆలోచనలు, గ్రామ స్వరాజ్యం, ప్రతి ఒక్కరి సంక్షేమం ఆంధ్ర రాష్ట్రంలో ఒక యువతరానికి ప్రతీకగా నిలిచేటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనతో ముందుకెళ్తుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, పాత్రికేయ మిత్రులకు, మహిళలకు, యువతకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాభినందనలు. వివేకానంద జయంతి ఈరోజు జనవరి 12వ తారీఖు ప్రతి ఒక్కరిలో ఒక నూతన ఉత్సాహాన్ని, ఒక చైతన్యాన్ని, భారతదేశానికి నేను ఏమి చేయాలి అని ఒక మంచి సంకల్పాన్ని కలుగజేయాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు, వివేకానందుని జయంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.